ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో అమలు కాబోతోంది. అయితే ఇది ఆల్రెడీ తెలంగాణలో, కర్ణాటకలో అమలు అవుతోంది. అయితే కర్ణాటకలో ఒక రకంగా చాలా వివాదాలు జరిగినాయి, మొదట్లో చాలా ఇష్యూస్ జరిగినాయి. ఆ పథకం ఆపేద్దామా అన్నట్టుగా కూడా ప్రభుత్వం అప్పట్లో ఆలోచించింది. అయితే తెలంగాణలో కూడా మొదట్లో రకరకాల ఇబ్బందులు ఎదురైనా సరే మహాలక్ష్మి అనే పేరుతో ఆ పథకాన్ని అయితే కంటిన్యూ చేసింది అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. అయితే ఈరోజు ఒక కీలకమైన అంశం ఏంటి అంటే, ఈ మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్ర మహిళలు ఆర్టీసీ బస్సుల్లో రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు చేశారట. ఇది తాజాగా ప్రభుత్వం చెబుతోంది. ఇవాళ ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని డిపోల్లో, అన్ని బస్ స్టేషన్లలో సంబరాలు చేసుకోబోతున్నారు. ఈ పథకం విజయవంతం చే చేయడానికి తోడ్పడిన బస్సు డ్రైవర్లు కానీ, కండక్టర్లు కానీ, ఆర్టీసీ సిబ్బంది కానీ వీళ్ళందరికీ కూడా సన్మానం చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ప్రస్తుతం రోజు అంట ముప్పై లక్షల ఉచిత ప్రయాణాలు చేస్తున్నారట. ఇది కూడా మహిళలకే, ఇక్కడ కూడా తెలంగాణకు సంబంధించిన మహిళలకే ఉచిత బస్సు ప్రయాణం. కాకపోతే అక్కడ ఏంటంటే ఓన్లీ జిల్లా వరకే, లేదంటే ఓన్లీ పల్లె వెలుగు అని పెట్టలేదు. అక్కడ మొత్తం రాష్ట్రం అంతా ఉచిత ప్రయాణం పెట్టారు. అందుకని రోజుకి ముప్పై లక్షల మంది అక్కడ ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు, అది కూడా మహిళలు. అయితే మన రాష్ట్రంలో పెట్టింది కేవలం జిల్లా వరకు మాత్రమే, అది కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు మాత్రమే. అంటే సిటీ బస్సులు అలాగా సిటీలోనే తిరుగుతాయి. ఇప్పుడు వైజాగ్, విజయవాడ ఇలాగా కొన్ని కొన్ని చోట్ల సిటీ బస్సులు ఉంటాయి, అందులో ఎక్కిన వాళ్ళకి మహిళలకు ఉచితం. అలాగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో ఓన్లీ జిల్లా వరకే ఉచితం అని చెప్తున్నారు. అది ఉమ్మడి జిల్లానా లేదంటే కొత్తగా ఏర్పాటైన జిల్లానా అనే విధి విధానాలు అయితే ఖరారు చేయాలి. అది ఇంకా క్లారిటీ లేదు. రేపు పదిహేనవ తేదీలోపు దాన్ని అఫీషియల్గా ప్రకటిస్తే ఆ విధి విధానాలకు సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఇది చూసినప్పుడు ఈ మహాలక్ష్మి ఎట్ టూ హండ్రెడ్ ఒక రకంగా అంటే రెండు వందల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు చేసిందని ఇక్కడ నిన్న Chandrababu నాయుడు గారు ఆర్టీసీ అధికారులతో సమావేశమైనప్పుడు ఏం చెప్పారు? ఈ నిర్వహణ ఖర్చు ఏదైతే ఉంటుందో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అది ప్రభుత్వం మీద భారం పడకుండా వేరే మార్గాలు అన్వేషించమని చెప్పారు. దానికి సంబంధించి అంటే ఒకటి ఎలక్ట్రికల్ బస్సులు తీసుకురావడం, దాంతో చాలా వరకు డీజిల్ ఖర్చు ప్రధానంగా దాన్ని మిగిల్చుకునే ప్రయత్నం, ఇంకా రకరకాలుగా, ఎందుకంటే ఆర్టీసీ డిపోల్లో ఉండే క్యాంటీన్ నిర్వహణ ఖర్చు పెంచడమా ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించబోతున్నారు. అక్కడ తెలంగాణ ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయల వరకు ఇప్పుడు దానికోసం ఖర్చు చేసింది అంటే ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో ఉంటుంది, పైగా అది మిగులు రాష్ట్రం, మనది లోటు బడ్జెట్తో కూడుకున్న రాష్ట్రం, ఏం జరగబోతుంది ఈ పథకం విషయంలో అనేది చూడాలి.